Hi friends, welcome to Easy Cooking. ఈరోజు మన ఈజీ కుకింగ్ ఛానల్లో ఎంతో ఎంతో టేస్టీగా ఫాస్ట్గా అయిపోయే ఒక డిఫరెంట్ స్టైల్లో ఆఫ్ఘనీ మటన్ కీమా గ్రేవీ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దాము. నార్మల్గా మనము కీమా అంటే మసాలా పెట్టేసి చేసుకుంటూ ఉంటాము. అలా కాకుండా ఒక డిఫరెంట్ చిన్న మసాలాతో టేస్టే మారిపోతుందండి. చాలా ఫ్లేవర్ఫుల్తో కూడిన ఈ మటన్ కీమా రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దాము. ఆల్రెడీ మన ఛానల్లో డ్రై కీమా రోస్ట్ ఉంది, తర్వాత మేతి కీమా మసాలా కర్రీ కూడా ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అది కూడా ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనము Afgani Kheema Masala గ్రేవీని ఈజీగా కుక్కర్లోనే వన్ పాట్ రెసిపీ అండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. దీనికోసం మనము కుక్కర్లో ఆయిల్ హీట్ చేసిన తర్వాత అందులో షాజీరా వేసుకున్నాను, ఒక హాఫ్ టీ స్పూన్ అలా. షాజీరా అంతా కాస్త క్రాకల్ అయిన తర్వాత మనము ఆనియన్స్ వేసుకోవాలండి. సన్నగా చాప్ చేసుకున్న 2 మీడియం సైజు ఆనియన్స్ తీసుకొని నేను సన్నగా చాప్ చేశాను. హై ఫ్లేమ్లోనే మనము onions light golden brown colour వచ్చే వరకు కాస్త సాల్ట్ వేసి హై ఫ్లేమ్లో చక్కగా వేపేసుకోవాలి. చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ మన ఆనియన్స్ వచ్చేసాయి. ఇప్పుడైతే నేను 1 టీ స్పూన్ ఫుల్ అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదా జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి హై ఫ్లేమ్లోనే చక్కగా మంచి స్మెల్ వచ్చే వరకు వేపేసుకోవాలి. అంతలోపల పావు కేజీ వరకు విత్ బోన్స్ తీసుకున్నానండి నేను కీమా, మటన్ కీమా. ఇది శుభ్రంగా 3-4 టైమ్స్ చక్కగా వాష్ చేసుకున్న తర్వాత మనము కుక్కర్లో యాడ్ చేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్లో హై ఫ్లేమ్లోనే మనము బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ టైంలో మనకు కీమాలో ఉన్న వాటర్ అంతా రిలీజ్ అవుతుంది. హై ఫ్లేమ్లో చక్కగా రోస్ట్ చేసుకుంటే మంచి షైనింగ్తో పాటు మంచి టేస్ట్ కూడా మన కీమా మసాలాకు వస్తుందన్నమాట. తర్వాత ఇందులో ఒక క్వార్టర్ టీ స్పూన్ వరకు హల్దీ పౌడర్, 1 టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూను వేయించి పొడి చేసుకున్న జీరా పౌడర్ అండి. జీరా పౌడర్ని ఎప్పుడు వేయించి పొడి చేసి పెట్టుకుంటే ఆ పౌడర్ మనకు చాలా యూజ్ అవుతుందన్నమాట. మనకు బటర్ మిల్క్లో కానీ ఇలాంటి మసాలా కర్రీస్లో కానీ, లేకపోతే మనము కీరా కుకుంబర్ పీసెస్ కట్ చేసుకుంటాం కదా, ఏదైనా సలాడ్స్లో పైనుండి వేసుకోవచ్చు. తర్వాత గ్రీన్ మసాలా ఒకటి ప్రిపేర్ చేసి వేసేసుకోవాలి. మసాలా కూడా ఎలా తయారు చేసుకోవాలో నేను చూపిస్తాను. కుక్కర్ విజిల్ పెట్టేసిన తర్వాత గ్రీన్ మసాలాని ఎలా తయారు చేసుకోవాలో కూడా చూపిస్తాను. చూడండి, మన గ్రీన్ మసాలా వేస్తానే మన కీమా మొత్తము టెక్స్చర్ కానీ కలర్ కానీ ఎంత కలర్ఫుల్గా ఎంత ఫ్లేవర్ఫుల్గా ఉందో తెలుసా అసలు.
మనకు కన్సిస్టెన్సీని బట్టి ఎంత కావాలంటే అంత వాటర్ వేసుకోవచ్చు. నేనైతే ఒక 100 ml వరకు వాటర్ యాడ్ చేశాను. మరి డ్రైగా కావాలంటే 50 ml వరకు వేసుకున్నా కానీ సరిపోతుంది. సైడ్ డిష్గా కావాలి అనుకుంటే డ్రైగా చేసుకోవచ్చండి. నేను రోటీలో చేసుకుంటున్నాను కాబట్టి కాస్త అట్లా గ్రేవీ పెట్టి చేస్తున్నాను. విజిల్ పెట్టేసి మనకు కీమా అంతా చక్కగా కుక్ అయ్యే వరకు వెయిట్ చేయాలండి. అంత లోపల నేను గ్రీన్ మసాలా అన్నా కదా, అది కూడా చూపించేశాను. ఫ్రెష్గా గ్రీన్ చిల్లీస్ తీసుకోవాలండి. ఒక 8 వరకు నేను పచ్చిమిర్చి తీసుకున్నాను. హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాలు లేదా పెప్పర్ కార్న్స్, ఇక లవంగము, చెక్క, ఇలైచి తీసుకున్నాను. అవి రెండు రెండు రెండుగా. తర్వాత ఫ్రెష్గా పుదీనా ఒక హ్యాండ్ఫుల్ తీసుకున్నానండి. ఫ్రెష్గా పుదీనా తీసుకొని మింట్ లీవ్స్ని వాష్ చేసి ఒక 3-4 టైమ్స్, అదేవిధంగా కొరియాండర్ లీవ్స్ని కూడా చక్కగా వాష్ చేసి అది ఒక హ్యాండ్ఫుల్ తీసుకున్నాను. పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, పెప్పర్కార్న్స్, కాస్త సాల్ట్, గరం మసాలా. ఒకసారి చక్కగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఫ్రెష్గా కర్డ్ వేసుకున్నాను. ఫ్రెష్గా ఇంట్లో చేసిన హోమ్ మేడ్ కర్డ్ అది. బయట మామూలుగా ప్యాకెట్లో వస్తున్నవి అవి మంచిది కాదంటున్నారు కాబట్టి మనం ఇంట్లోనే మనము కర్డ్ చేసుకోవాలి. కర్డ్ వేసిన తర్వాత చక్కగా స్మూత్ పేస్ట్ చేసుకుంటే మనకు ఆఫ్ఘనీ గ్రీన్ మసాలా రెడీ అయిపోతుందండి. చూడండి, కీమా మొత్తము సాఫ్ట్గా కంప్లీట్గా 100% కుక్ అయ్యే వరకు మనము 4-5 విజిల్స్ అలా పెట్టేసుకుంటే విజిల్ కుక్ అయిపోతుంది అనమాట. చక్కగా వేడివేడిగా గుమగుమలాడే మన ఆఫ్ఘనీ కీమా మసాలా సర్వ్ చేయడానికి వేడివేడిగా రెడీ అయిపోయిందండి. పైనుండి సన్నగా తరిగిన ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర వేసేసుకుంటే సర్వింగ్ బౌల్లో ట్రాన్స్ఫర్ చేసేసుకోవచ్చు. ఈ కీమా మనకు ఎనీ టైప్ ఆఫ్ రోటీ కానీ, ఫ్లేవర్డ్ రైస్, కిచిడి, దోశ, కొంతమంది ఇప్పుడు ఇడ్లీలో కూడా ట్రై చేస్తున్నారు. ఎందులోనైనా కానీ చాలా చాలా సూపర్ కాంబినేషన్ అనమాట. సాఫ్ట్గా రోటీస్ చేసుకొని ఇలా కీమా పెట్టుకొని తింటే ఎన్ని రోటీస్ తింటారో తినే వాళ్ళకి అసలు తెలియదండి, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. చాలా ఫ్లేవర్తో కూడిన మన కొత్తిమీర, మన మింట్ లీవ్స్ వేసాం కాబట్టి ఎంతో ఎంతో అమోఘమైన రుచితో అద్భుతమైన టేస్ట్తో ఉంటుందన్నమాట. మీరు కూడా ఒకసారి కీమా తెచ్చుకున్నప్పుడు ఇలా డిఫరెంట్గా ట్రై చేసి ఇంటిల్లిపాది హ్యాపీ హ్యాపీగా ఎంజాయ్ చేస్తారని హోప్ చేస్తున్నాను. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. వేడివేడిగా మన కీమా ఆఫ్ఘనీ మసాలా రెడీ అయిపోయిందండి. పైనుండి కాస్త ఫ్రెష్గా కొత్తిమీరతో మనము గార్నిష్ చేసుకుంటే హ్యాపీ హ్యాపీగా enjoy. Thanks for watching. Take care and bye.